వెల్కమ్ టు మాస్ టీవీ సంస్కార భారతి లలిత కళల ద్వారా సమాజ సంఘరణ కోసం సంస్కార భారతి కృషి చేయడం జరుగుతుందని ఆంధ్రప్రదేశ్ సంస్కార భారతి రాష్ట వేదన పట్ల సాయిలక్ష్మి తెలిపారు కాకినాడ ద్వారకా నగర్లోని వాదులసం సరస్వతి విద్యాల వేదిక కార్యాలయంలో సంస్కార భారతి ఆధ్వర్యంలో సందర్భంగా పలు కార్యక్రమాలు నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ సంస్కార కళల ద్వారా చేస్తున్న కృషిని వివరించారు ఈ సభకు ఆస్వాదన వ్యవస్థాపకులు గొట్టుముక్కుల వెంకట సత్య నరసింహ శాస్త్రి అధ్యక్షతన వహించి మాట్లాడుతూ భగవద్గీత ద్వారా మానవ కోటికి భగవంతుడైన శ్రీకృష్ణుడి కొరకు వివరించడం జరిగిందన్నారు అనంతరం సంగీత విద్వాంసులు విష్ణుభట్ల శ్రీరామచంద్రమూర్తి ఉపద్రష్ట సుజాతలను సంస్కార భారతి ఆధ్వర్యంలో సత్కరించారు తదుపరి దేశభక్తి గీతాల పోటీలో విజేతలకు ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రిటైర్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట అధ్యక్షులు పుస్త సత్య సూర్య నృసింహ ప్రభాకర్ చేతుల మీదుగా బహుమతులు అందజేశారు ఈ కార్యక్రమంలో ప్రముఖ పంచాంగకర్త డాక్టర్ సరిపెల్ల శ్రీరామచంద్రమూర్తి సిద్ధాంతి సంస్కార భారతి జిల్లా అధ్యక్షులు ఇంజనపు జనార్దన్ కార్యదర్శి సావిత్రి కోశాధికారి దీక్షితులు సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు కలిగించడానికి మరి మన దేశ చరిత్రను పలికిస్తే మహోజ్వలమైన సంస్కృతి నాగరికత అనేది అంతేకాకుండా మరి కళలు ఇక్కడ ఉన్నాయి పుట్టాయి ప్రపంచంలో ఎవరు పంట కట్టనప్పుడు మరి దుస్తులు తయారీ దగ్గర నుంచి అనేక నాగరికత భారతదేశం నేర్పిందని గర్భంగా చెప్పుకునే పరిస్థితి ఉన్నా మరి పరాయి పాలన కారణంగా మనలో సంఘటన అలోచించిన కారణంగా మరి అనేక అనేక సమస్యలు భారతదేశం ఎదుర్కొంటూ వస్తుంది ఈ పరిస్థితుల్లో మరి లలిత కళ ద్వారా సమాజ సంఘటన సాధించాలని సంస్కార భారతి తలపిస్తోంది ముప్పై సంవత్సరాలుగా మరి కాకినాడలో ఇలా కృష్ణాష్టమి వేడుకలు జరుగుతూ వస్తున్నాయి ఇలాంటి కార్యక్రమానికి మరి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం పలుకుతున్నాం సంస్కార భారతి ఆస్వాదన సంస్థల సంయుక్త సంయుక్తాంతవర్గాన కృష్ణాష్టమి గోష్ఠి అనగా కృష్ణుడి యొక్క అవతరించిన తీరు ఎందుకు సమాజానికి స్ఫూర్తివంతమైనదనే విషయం మీద పెద్దల ప్రసంగాల ద్వారానో అదేవిధంగా ఈ మధ్యన నిర్వహించిన దేశభక్తి గాన పోటీల విజేతలకు బహుమతి ప్రధానము అలాగే సంగీతం ద్వారా సమాజాన్ని చైతన్యపరుస్తూ మరి ఇవాళ ప్రపంచంలోనే మరి మంచి మందు ఔషధం ఏమిటని అన్నప్పుడు సంగీత ఔషధం అని చెప్తున్నారు ఏ మందు అవసరం లేకుండా ఉండాలంటే కీర్తనల ద్వారా ఆరోగ్యాన్ని పొందవచ్చని ప్రపంచమైన మరి సర్వేలో తేలుతోంది అలాంటి నేపథ్యంలో ఇవాళ మరి సంగీత కళాకారులు కూడా మన మధ్య ఉన్నారు వారిని కూడా సత్కరించుకునే అవకాశం మరి ఈరోజు తగ్గుతోంది ఇలాంటి కార్యక్రమానికి మరి ఈ సభకు మరి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ మరి ఆస్వాదన సంస్థ ద్వారా అనేక అనేక కార్యక్రమాలని మరి దశాబ్దాలుగా చేస్తున్నటువంటి బ్రహ్మశ్రీ గొట్టు మొక్కల వెంకట సత్య నరసింహ శాస్త్రి గారిని భారతీయ సంస్కృతిలో అత్యద్భుతమైనటువంటి కొన్ని కార్యక్రమాల మనకి పండుగల రూపాల్లో రూపాలలో అంటే కాలక్రమేణా ఆడంబరం అనవసరమైనటువంటి కొన్ని పద్ధతులు వాటిల్లో చోటు చేసుకుని అసలు ఆ పండుగ యొక్క పరమాత్మ ఏంటి దాన్ని మనం ఆచరించుకోవాల్సినటువంటి విధానాలు ఏమిటి దానివల్ల మనం పొందే ప్రయోజనాలు ఏమిటి అనేటటువంటివి మరుగున పడుతుంది ముఖ్యమైన విషయం ఏంటంటే ఎంతో సుదూరంగా దేశ విదేశాలు దాటిపోయి సముద్రాలు దాటిపోయి ఎళ్ళలు దాటిపోయి అక్కడ నివసిస్తున్నటువంటి భారతీయులు వీటిని చాలా చక్కగా జగరక్షించుకుంటున్నాయి ఇక్కడ బుద్ధి పెరిగి గాలి పీస్తూ ఈ నీరు కావుతూ మనం ఏమిటంటే వాటిని దూరం చేసుకుంటున్నాం అంతేకాకుండా వాటిని నిరసిస్తున్నాను కూడా ఆ జోలికి మనం వెళ్ళదు ప్రధానంగా ఈ వేళ కొద్దిగా వచ్చిన తర్వాత మనం రెండు రోజులు జరుపుకున్నాం కృష్ణుడు పేరులోనే ఉంది మనస్సులు లాగేస్తాడు ఒకవేళ ఏ కారణం ఏదైనా కొంచెం దూరంగా ఉన్నామని మనం అనుకున్న శుడికి పేసి లాగేస్తుంది ఇక్కడ కర్షది మన అయితే కృష్ణ కరస్సుని బాగా ఆకర్షిస్తాడు రామకృష్ణావతారాలు కూడా ప్రోత్సాహం వంశామ్మోహన రూపాయలు పురుషులకే మోహం కలిగించేటటువంటి దివ్య లావణ్యంతో కూడినటువంటి సౌందర్యం అదొక దివ్యమైనటువంటి సౌందర్యం తప్ప పెదటి వాళ్ళకి శ్రద్ధ ఆలోచనలు వచ్చేటటువంటి సౌందర్యం శ్రీకృష్ణుడు ఎలా పుట్టాడు ఆయన చేసినటువంటి లేల లేని ఇవన్నీ తెలియనటువంటి భారతీయులందరూ చిన్నపిల్లలు మన మా ఇంటికి గణపతి సందర్భ కొట్లాడు వచ్చాడు పెద్దగా చదువుకున్నవాడు కదా సరే ఏదో చదువుకుంటాడు కదా మీరు ఖాళీ టైంలో ఏం చేస్తుంటారు నేను అడిగాను స్కూల్ ఉంటే హోంవర్క్ అన్నీ చేసుకుంటాను లేకపోతే కొంచెం మంచి పనులు ఏమైనా చేస్తా ఉన్నాను శ్లోకాలు పెళ్ళు చదువుతారు రామాయణం వచ్చాడు అని అలా వచ్చిన అవసరం కదా యూట్యూబ్లో చూశానండి టీవీలో చూశానండి హిందీలో అది యూట్యూబ్లో తెచ్చుకుని నేను రోజు చూసి చదువుకుంటున్నాను నేర్చుకోండి